సంఘములో సహోదరుల మధ్యలో ఏమైనా భేదం ఉందేమో సరిచేసుకోండి. స్తోత్రం చెప్పండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం మొదటి నుండి 3 వాక్యాలు చూడు. కాబట్టి చూడండి, కాబట్టి మీరు సమాధానం అనే బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకునుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకునవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకొనుచున్నాను. సహోదరుల మధ్యలో భేదముందా? ఈ భేదం నీ నష్టానికి కారణం అవ్వచ్చు. క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి వారి మీద పగ పెంచుకున్నావా? వారి మీద చెడ్డగా మాట్లాడుతున్నావా? వారిని శత్రువులుగా చూస్తున్నావా? వారి కుటుంబాన్ని బజారుకేడ్చాలని చూస్తున్నావా? వారి సాక్ష్యాన్ని దెబ్బతీయాలని చూసి లేని వదంతులు ఇతరుల దగ్గర చెప్తున్నావా? ఒకవేళ అది నీ కుటుంబాన్ని పతనం చేయొచ్చేమో. ఎందుకంటారా? ఆమె దేవుడు నీ దేవుడు ఒక దేవుడే, ఆయన దేవుడు నీ దేవుడు ఒక దేవుడే, న్యాయాధిపతి మనకు ఒక్కడే. అమ్మా, ఎంతమందికి అర్థమవుతుంది? సౌలు కుటుంబానికి దావీదు కుటుంబానికి బహుకాలం యుద్ధం జరిగితే, పోరాటం జరిగితే, ఆ పోరాటంలో ఒక కుటుంబం అంతకంతకు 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 నాశనమైపోయింది. ఒక కుటుంబం అంతకంతకు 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 వర్ధిల్లింది. వీళ్ళిద్దరు దేవుడు ఒక్కడే. వీళ్ళిద్దరి యొక్క నాయకుడు, సేవకుడు, దైవజనుడు ఒక్కడే. ఒక సేవకుడు దగ్గర అభిషేకం పొందినటువంటి వారు. కానీ న్యాయాధిపతి తీర్పు తీర్చితే ఒకడు నాశనమైపోయాడు. భూమి మీద నామరూపాలు లేకుండా పోయింది ఆ కుటుంబం. అందుకని నీ సహోదరుల మీద నువ్వెందుకు చెడ్డగా పోరాడుతున్నావు? నువ్వు పోరాడుతున్నటువంటి ఆ అవతల నీ సహోదరుడు దేవుని పక్షాన దేవునికి నిర్దోషిగా కనిపిస్తే నీ పతనం స్టార్ట్ అయిద్దేమో. ఎందుకు మనకి దేవుడికి అప్పచెప్పేసి పగ తీర్చుకోవడం దేవుని పని అనుకున్నాం కదా. ఇంకా వదిలేయి, ఒకసారి ఏదో భేదం వచ్చేసింది, సమాధానం పడిపోయి వదిలేయి, ప్రభువా మీరే చూసుకోండి అని చెప్పేసి ఎందుకు సాధిస్తున్నావు? ఎందుకు భేదాలు పెట్టుకుంటున్నావు? వారి దేవుడు కూడా నీ దేవుడే కదా. నువ్వెలా ఏడుస్తావో ప్రభువా నన్ను ఏడిపిస్తున్నారు ప్రభువా, నువ్వెలా ఏడుస్తున్నావు అవతల వ్యక్తి కూడా అలాగే ఏడుస్తున్నారు కదా దేవుని దగ్గర. ప్రభువా నాకు న్యాయం తీర్చమని నువ్వెలా చెబుతున్నావో అవతల వ్యక్తి కూడా అలాగే ఏడుస్తున్నాడు కదా నాకు న్యాయం తీర్చమని. అప్పుడు ఈ రెండింటిని, వీళ్ళిద్దరు కుటుంబాన్ని పరిశీలించువాడు దేవుడు.
నీ ఇష్టానుసారంగా ఏడిస్తే నువ్వే అయిపోతావు అనుకున్నావా నిర్దోషివి? దానియేలు సైతం సింహాల బోనులో పడితే రాత్రంతా ఉంటే పొద్దున్నే రాజుగారు వచ్చి, నువ్వు నిత్యము సేవిస్తున్న నీ దేవుడు రక్షించగలిగిన దానియేలు అంటే, అవునయ్యా నా ప్రార్థన, నా బలమైన ప్రార్థన అన్నాడా? ఏమన్నాడు? భక్తి అన్నాడండి. అయ్యా, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనపడి తిని గనుక ఆయన నన్ను పరిశీలిస్తే నా నడక, నా పడక, నా మాట, ఆయన నన్ను పరిశీలన చేశాడు. ఆయన దృష్టికి నేను నిర్దోషిగా ఎంచబడ్డాను గనుక పరలోకము నుండి దూతను పంపించి వీటి నోరు మూపించాడు నాయన అన్నాడు. వా, కొట్టు, గట్టిగా కొట్టు. హల్లెలూయా. నాకున్న వరాలండే అన్నాడా? నాకున్న టాలెంట్ అండి అన్నాడా? నేను చేసిన సేవ అండి, నేను చేసిన పరిచర్య నన్ను రక్షించు అన్నాడా? చేసిందల్లా చేసి ప్రభువా అంటే కుదరదన్నాడు అక్కడ. నేను నా ప్రభు దృష్టికి నా మాట, నా ప్రవర్తన, నా ఆలోచన ఆయన నిర్దోషినని ఎంచి నన్ను కాపాడాడు. మనం నిర్దోషులుగా బయటపడడానికి మన మీద ఖచ్చితంగా విచారణ జరిగింది తెలుసా? వాది ప్రతివాది కోర్టుకెళ్తే ఇద్దరికి విచారణ జరిగిద్ది. ఈ న్యాయాధిపతులకి హృదయాలు తెలియదు. ఈ న్యాయాధిపతులు లంచానికి లోబడొచ్చు, కానీ ఆ న్యాయాధిపతికి హృదయం తెలుసు, లంచానికి లోబడువాడు కాదు. అందుకని ఆయన దృష్టికి మనం మనుషులను మెప్పించడానికి కాదు, మనుషులను మెప్పించకూడదు, దేవుణ్ణి మెప్పించాలా. దేవుని దృష్టికి దీనులై ఉండాలా, దేవుని దృష్టికి యథార్థత కలిగి ఉండాలా. ఇప్పుడు చినిగిపోయిన చొక్కా వేసుకొని చింపిరి నెత్తేసుకొని అంటే కుదిరిద్దా? పోలీసుడు పట్టుకున్నప్పుడు దొంగోడు ఎలా ఉంటాడు తమ్ముడు? ఎలా ఉంటాడు? ఆడికి వెళ్తే వాడి వినయం ఎట్లా ఉంటుందో తెలుసా? సార్ వస్తాను సార్ అంటే వీడు చేతులు కట్టుకొని ఎలా ఉన్నంత మాత్రాన సిఐ గారు వచ్చి ఇంకో వీడు పెట్టేయండి అంటాడా? కేసు ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ కట్టి కోర్టులో పెట్టి విచారించండి అంటాడు, అంతే కదా. అక్కడ తెలిద్ది అయ్యగారు బతుకు.
అంతేగాని చేతులు కట్టుకున్నంత మాత్రం నిర్దోషి అయిపోతాడా? మనోళ్ళు కూడా చాలామంది కిస్మిస్ రాగానే భక్తి స్తోత్రం హల్లెలూయా నిర్దోషం అయిపోతావా? కుదరదో, న్యాయాధిపతి పరిశీలన చేస్తాడు. అందుకని సహోదరులకి మీకు మధ్యలో ఏమైనా భేదం ఉంటే సమాధానపడండి. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అక్కడ ఆశీర్వాదము, శాశ్వత జీవము ఉండవలెనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. హల్లెలూయా.